కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న ఆత్మీయ శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఈనాటి ప్రసారంలో మీరు వినబోయే కథ సత్తురూపాయి. రచన కీర్తిశేషులు అంగర వెంకటకృష్ణారావు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. సత్తురూపాయి కథ తొలిసారిగా 1972వ సంవత్సరం ఫిబ్రవరి 18వ తేదీ ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో అచ్చయింది. ఓలమ్మో, నా నేటి చేతినే! గంగ గుండె దిగేలా ఏడుస్తోంది. పొరుగుంటి ముసిల్ది ఏడాది నిండని పిల్లడిని ఒళ్ళో పడుకోబెట్టుకుంది. పిల్లడి చూపు పక్కకెళ్ళిపోయింది. ప్రాణం పోవడానికి ఎంతసేపు పట్టదు. సముద్రబొడ్డు పక్కనే ఉన్న గోతులు గాతల్లో భూమిలోకి కూరుకుపోయినట్టున్న గుడిసెల్లో అప్పల్ సూరిదొకటి. సూరి దొరికినప్పుడు కూలి చేస్తాడు. దొరికిన దాంట్లో మూడొంతులు సారా తాగేస్తాడు. గంగ కూడా కూలి చేస్తుంది. మొగుడు తెచ్చిన పావలా అర్ధ తను సంపాదించింది కలిపి గంజి కాస్తుంది. తరచూ పస్తులు వాళ్ళకి అలవాటే. గంగ అగ్నిప్రవేశం చేసి బయటికొచ్చింది కాదు, అగ్గిలోంచి బయటికొచ్చి అప్పలసూరితో మనువుంది. అవాళ ఊరు తెల్లారకుండానే అప్పలసూరి ఇల్లు విడిచిపెట్టాడు. ఆదుర్దాగా ఏడాది నిండిన సింహాద్రికి జబ్బు చేసింది. గంగ ఇల్లు కదలలేకపోయింది. ఇంట్లో పిడికెడు నూకలు లేవు, పైసా లేదు. పిల్లల్ని ఆస్పత్రికి తీసుకెళ్తే అక్కడ దిక్కుమాలిన వాళ్ళని చూసేవాళ్ళు లేరు. రోగం ముంచుకొచ్చింది. దగ్గరున్న డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. డాక్టర్ పిల్లల్ని పరీక్షించాడు. తల్లిని ఎగాదిగా పరీక్షించాడు. చీటీ ఇచ్చి ఈ ఇంజెక్షన్ తీసుకురా వేగం అన్నాడు. గంగ ఏదో చెప్దామనుకుంది. డాక్టరు తెర తొలగించుకుని లోపల గదిలోకి వెళ్ళిపోయాడు. గంగ ప్రాణం పోతున్న కొడుకు ప్రాణాలు తోడేసే చీకటిని పట్టుకుని గుడిసెకొచ్చింది. పొద్దు నడినెత్తి మీదకొచ్చేసరికి పిల్లడి చూపు నిలిచిపోయింది. ఈ సవాదిగోడు ఇంకా కొంప చేరనేదు, గంగ కడుపులో గాబరా ఎత్తిపోయి అనుకుంది. సూర్యుడు ఎర్రబారి పడమటి దిక్కున జారిపోతున్నాడు. సముద్రం మీద కారు మేఘాలు వేళ్లాడుతున్నాయి. ఊరు మింగడానికి చీకటి నోరు విచ్చుకుంటోంది. ఊరు తెల్లారకుండా పోనాడు. ఎందండ తిరగతన్నాడో సచ్చినోడు. మధ్యనేల గేంజి కన్నా రానేదు. నానేం చేతుండ్రా భగవంతుడా! గంగ శోకాలందుకుంది. ఉండుండి పిల్లడి గొంతులోంచి గొరకలాంటి శబ్దం వస్తోంది. ఆ శబ్దం విన్నప్పుడల్లా గంగ భయంగా అటు చూసి, ఓలమ్మో సింహాద్రి, నోరు నేనోడివి, నువ్వే దొరికేవురా దేవుడికి కుములుకుంది. ఆ పిల్లాడి కేసి చూడలేకపోతోంది. మృత్యుదేవతలా పిల్లడిని ఒళ్ళో పెట్టుకున్న ముసిల్దాన్ని ఓ మారు కన్నీళ్లలోంచి చూసింది. బీచంతా చీకటి. చీకటికేసి బెంగగా చూసింది. గుడిసె బయటకొచ్చి వెర్రిగా నాలుగు వైపులా చూసింది. ఎక్కడ సచ్చావురా మావా, సింహాద్రిగోడు పానాలు పోతున్నాయిరా అరిచింది. అప్పలసూరి పరిగెత్తుకొచ్చి గుడిసెలో దూరాడు. అతని కాళ్ళు వణికేయి. ఏటే పెద్దమ్మ ఇదంతా?
ముసిల్ది తలెత్తకుండానే అంది. ఏటో రోగం ముంచుకొచ్చింది, పొద్దుటి కాడి నుంచి నాకేమున్నాడు, సూపు ఎప్పుడో నిలబడిపోనాది, ఇప్పుడు ఈ గురకోటి. డాక్టర్ బాబు కాడికి తీసుకెళ్తే సీటిచ్చి ఇండిషన్ అట్టుకు రమ్మన్నాడు. గంగ కాడనయా పైసా లేదు, ఎంత వద్దో ఆ ఇండిషన్కి, ముసిల్ది వణుకుతున్న గొంతుతో అంది. అప్పలసూరి ఒక్క క్షణం కొయ్యబారిపోయాడు. గంగ అతని గుండెల మీద చేతులేసి బయటికి నెట్టుతూ, ఎల్రా మావా, పరిగెత్తుకెళ్ళి ఇండిషన్ ఒట్టరారా, ఆడి పేనాలు పోతే నేను గంగలో దూకుతానురా, ఎల్రా, మాటలు తడబడుతూ ఏడుస్తూ అంది. అప్పలసూరి గుడిసెలోంచి రుబ్బున బయటకొచ్చి మెరుపులా మాయమయ్యాడు. గంగ గోడు గోడుమంటూ తలబట్టు కూలబడింది. 6 దాటింది. పక్కనే ఉన్న చర్చిలో గంట మ్రోగింది. 8 కూడా దాటింది. అప్పలసూరి ఇంకా తిరిగి రాలేదు. సింహాద్రి గొంతులో గురక తగ్గింది. చీకటిలో గుడిసెలో పొగ కక్కుతున్న దీపం నృత్యం చేస్తోంది. పానాలు పోయినప్పుడు అన్ని రోగాలు తగ్గిపోతాయి గావున్రా దేవుడా, ఈ మామ సచ్చినోడు ఎందలెక్క తిరుగుతున్నాడో. గంగ గుడిసెలో నిలవలేకపోయింది. బయటకొచ్చి ఇటు అటు వెర్రిగా చూసింది. గుడిసెలో గుడ్డి దీపం వెలుగులో ముసిల్ది దెయ్యంలా ఉంది. గంగ సముద్రం వైపు గబగబా నడిచింది. రొజ్జగాలి వీస్తోంది. సముద్రం యమలోకంలో చీకటిలా ఉంది. సముద్రంలోంచి లేచిన యారాడ కొండ ఎనుబోతులా ఉంది. ఆ కొండ మీద గిరగిర తిరుగుతున్న దీపం యముడు తిప్పుతున్న ఉచ్చుతాడులా ఉంది. గంగ పూనకం పట్టిందాల్లా నడిచింది. సముద్రపు హోరులో ఏమీ వినిపించడం లేదు. బీచ్ అంతా చీకటి, అంధకారం. గంగ పాత లైట్ హౌస్ వైపు పరిగెట్టినట్టు నడిచింది. చీకట్లో అట్నుంచి ఎర్రగా బీడీ వస్తోంది. బీడీ ఎరుపు సరిగ్గా ఆమె మొహం ముందు ఆగింది. రూపాయి కావాలా? గంగ తల కొండ మీద దీపంలాగే తిరిగిపోయింది. 100 తేళ్లు కుట్టినట్టయింది. ఇదేటోలమ్మా, ఒళ్ళంతా ఐసునాగా చల్లబడిపోతుంది. ముసిల్ది మూలిగినట్లయింది గంగ గుండెలో. ఏటాలోచిస్తున్నావు? రూపాయి కావాలంటే షెల్టర్లో దూరు, బీడీ నవ్వుతూ అంది. గంగ ఒక్క ఉదుటున ఏఆర్పి షెల్టర్లో దూరింది. లోపల గాడిదల పందుల కంపు, ఏవో పారేసిన కుళ్ళు గుడ్డ పీలికల్లా మెత్తగా గచ్చు ఊడిపోయిన నేలగోతులు. గంగ కళ్ళు గట్టిగా మూసుకుంది. ఆ నరక కూపంలోనే సింహాద్రప్పన్నకి ముక్కుకుంది. తండ్రి, నా సింహాద్రి గొరక ఆపేయకు అని. గొంతులో గొరకంటూ ఉంటే ఇండీసిన పడితే వాడు తప్పకుండా బతుకుతాడని ఆశ. బయట బీడి ఇంకా ఎర్రగా వెలుగుతూ ఇటు అటు తిరుగుతోంది. రెండో వైపు నుంచి ఓ ఆకారం వస్తోంది. బరువుగా కాళ్ళు ఈడ్చుకుంటూ సరిగ్గా బీడీ దగ్గర ఆగింది ఆకారం. కావాలా రూపాయి? నాకు పావలా. షెల్టర్లో ఉంది, వర్తక సరళిలో మర్యాదగా అంది బీడీ. ఈ చీకటి బజార్లో కూడా పెద్ద మనుషుల చీకటి బజార్లో లాగే మర్యాద ఉంది. అయితే ఈ బజారు చీకటి పరిమితం, ఆ బజారు చీకటి అపరిమితం.
ఆ ఆకారం సముద్రం వెంపోసారి చూసి పావలా కాసు బీడీ చేతిలో పెట్టి షెల్టర్లో దూరింది. 10 నిమిషాలు పోయాక బయటకొచ్చి సముద్రపొడ్డునున్న పిట్టగోడ మీద కూలబడింది. గంగ కోక సర్దుకుంటూ గుడిసె వైపు గబగబా నడిచింది. చీకట్లో ఆతృతతో, ఆశతో పిల్లడి ప్రాణం కోసం ఒళ్ళు అమ్ముకుంది. ఒళ్ళు నాశనం అవుతుంది, తల్లి గుండెకి నాశనం లేదు. సముద్రంలో ఇదివరకులాగే ఎత్తైన అలలు లేచి పడుతున్నాయి. రొజ్జగాలి వీస్తోంది. కొండ మీద దీపం తిరుగుతోంది. పెద్దమ్మా, మామ రానేదా? గంగ ఆతృతగా అడిగింది. పెద్దమ్మ తలెత్తకుండానే మూలిగింది. అయ్యో సచ్చినోడు, సీటీ ఒట్టుకెళ్ళిపోండు, ఇండిషన్ తెచ్చింది నేదు, సచ్చింది నేదు, 9 దాటింది కావాలా, మందుల షాపులు మూసేస్తారో ఏటో. గంగ ఒళ్ళు చల్లబడిపోతాందే. ముసిల్ది మూలిగింది. వాళ్ళమ్మో, నా నేటి చేతినే, నా కాడ రూపాయి ఉందే, కాని ముండా సీటీ సచ్చినోడు ఒట్టుకెళ్ళిపోయిండు. నన్నన్న ఏం చెయ్యకు సింహాద్రప్పన్న తండ్రి. గంగ కూలబడి జుత్తు పీక్కుంది. అప్పలసూరి గుడిసెలోకొచ్చి నిస్సత్తువుగా నిలబడ్డాడు. గంగ దిగ్గున లేచింది. ఏడబోయావురా మావా, ఇండిషన్ తెచ్చావా? ఆతృతగా అడిగింది. నేదే నీరసంగా అన్నాడు. ఏ, నా కాడ ఉన్నది సత్తు రూపాయే. ఎన్నో మందుల షాపుల కాడకెళ్ళి సీటీ చూపించి రూపాయి ఇస్తే షాపులోళ్ళు రెండు నా ముఖాన్ని కొట్టి పొమ్మన్నారు. పానం ఇసిగి సత్తు రూపాయి గంగలో ఇసిరి పారేశా. ఇది అట్టుకెళ్ళరా, శెట్టిని బతిమిలాడితే అప్పించిండు, బేగెళ్ళరా, దుకాణాలు కట్టేస్తారు. రూపాయి మల్లోంచి తీసి ఏడుస్తూ అంది గంగ. గెంతుతున్న గుడ్డి దీపం వెలుగులో గంగ చేతిలో ఉన్న రూపాయి కేసి అప్పలసూరి నిగా నిగా చూశాడు. చెవుల్లో సముద్ర తరంగాల మోత మోగింది. కొండ మీద దీపం తన తల మీదే గిరగిరా తిరుగుతోంది. చిట్ట చీకటి కమ్మింది. చీకట్లో ఎర్రెర్రగా బీడీ కొస రగులుతోంది. గంగా, షెల్టర్లో నువ్వేనేటే? భయంకరంగా అరిచాడు. ఈ మాట కొండ మీద దీపం గంగ నెత్తి మీద గిరగిరా తిరుగుతోంది. శరీరంలో నెత్తురంతా మొహంలోకొచ్చింది. షెల్టర్లో అని ఎడతెరిపి లేకుండా కారుతోన్న కన్నీటితో వణుకుపోతున్న గొంతుతో ఏదో అనబోయింది గంగ. అది సత్తు రూపాయి సెల్లదు అప్పల్సూరి నీరసంగా అన్నాడు. మన బతుకులే సత్తు రూపాయలురా అని ముసిల్ది సింహాద్రిని నేల మీద పడుకోబెట్టి కుక్కి నులక మంచం మీదున్న చింకుల పాత వాడి మీద కప్పింది. సత్తురూపాయి కథ విన్నారు కదండి. ఈ కథ మీద ప్రముఖ కథకులు, విమర్శకులు శ్రీ మల్లాప్రగడ రామారావు గారు రాసిన విశ్లేషణను వినండి. ఈ విశ్లేషణ సృజనక్రాంతి పత్రిక 2025 సంవత్సరం మే 25వ తేదీ ఆదివారం సంచికలో ప్రచురితమైంది.
ఈ సత్తురూపాయి అమూల్యం. కొడవటిగంటి కుటుంబరావు కథలు నిదానంగా ప్రవహించే ఏరులా సాగుతాయి. పాత్రల లేదా పరిసరాల వర్ణనలు సకృత్తు. మధురాంతకం రాజారాం కథలు పక్కన ఆత్మీయుణ్ణి కూర్చోపెట్టుకుని చెప్తున్న కబుర్లలా ఉంటాయి. పాత్రల అక్షర చిత్రాలు అబ్బురపరుస్తాయి. రావిశాస్త్రి తన కథల ఉపమాది అలంకారాల వెల్లువలో పాఠకులకు ఊపిరి సలపనివ్వరు. కొండొకచో తాను శ్వాస తీసుకోవడం మర్చిపోతారు. లోనరయలేని పాఠకులు ఇది కథ అనుకునేట్టుంటాయి శంకరమంచి సత్యంగారి అమరావతి కథలు. కానీ విశిష్ట రచయిత అంగర వెంకటకృష్ణారావు పంథా వేరు. పురాణం సుబ్రహ్మణ్య శర్మ వారిని తెలుగులో చాసో, కేకే, రావిశాస్త్రుల సరసన చేర్చారు. నాకెంతో నచ్చిన కొద్ది కథలలో కృష్ణారావు కథ సత్తురూపాయి ఒకటి. విప్పి చెప్పకపోవడం కృష్ణారావు కథల్లోని శైలీ రమ్యత. ఈ కథ కూడా అంతే. కాకపోతే పాఠకులు చాలా జాగ్రత్తగా చదవాల్సిన కథ. కథ చిన్నదే. వాళ్ళమ్మో నా నేటి చేతినే అని గుండె తెగేలా ఏడిచే గంగతో మొదలైన కథ మన బతుకులే సత్తు రూపాయలురా అని ముసిల్ది పసివాడిని నేల మీద పడుకోబెట్టి చింకుల పాత వాడి మీద కప్పడంతో ముగుస్తుంది. షెల్టర్లో దూరి తల్లి సంపాదించిన రూపాయి సత్తుది కావడంతో ఇండీసన్ కుదరక పాకలో పసివాడు రోగంతో మరణిస్తాడు. ఆ సత్తు రూపాయి ఇచ్చిన సరసుడు ఎవరో కథ చివర్లో గంగా షెల్టర్లో నువ్వేటే అని మొగుడు అరిచినప్పుడు మాత్రమే గంగతో పాటు పాఠకులకి తెలుస్తుంది. అల్పాక్షరాలలో అనల్పార్థం కృష్ణారావు గారి శైలి. కథ మొదట్లోనే గంగ అగ్నిప్రవేశం చేసి బయటకొచ్చింది కాదు, అగ్గిలాంటి బతుకులోంచి బయటకొచ్చి అప్పల్సూరుతో మనువందింది అంటారు. ఈ వాక్యం జీర్ణమైతే గాని సంపాదన కోసం గంగ ఎంచుకున్న మార్గం సరైనదో కాదో అవగతమవుతుంది. పొట్టి వాక్యాలలో చేసే వర్ణనలతో కథా వాతావరణాన్ని కళ్ళక్కట్టిస్తారు రచయిత. కొన్ని వాక్యాలు ప్రస్తావించదగినవి, ప్రశంసార్హమైనవి ఇక్కడ ప్రస్తావిస్తాను. సూర్యుడు ఎర్రబారి పడమటి దిక్కున జారిపోతున్నాడు అంటాడు. సూర్యుడు ఎర్రబారడం పాకలో మండుతున్న గుండెలకు సంకేతం. సూర్యుడు పడమటి దిక్కుని జారిపోవడం గుడిసెలో విషాదాన్ని చూడలేక. సముద్రం మీద కారు మేఘాలు వేలాడుతున్నాయి. అవి పాకలో బడుగుల జీవితాల కడగండ్లు. ఊరు మింగడానికి చీకటి నోరు విచ్చుకుంటూ ఉంది. మృత్యుదేవత పాక ముంగిట్లోనే నిల్చుందని ధ్వని. కథలో మరో ప్రధాన పాత్ర దీపం. భిన్న సమయాల్లో గంగ మానసిక స్థితికి దర్పణం. సముద్రం వైపు గబగబా నడిచిన గంగకు ఆ కొండ మీద గిరగిరా తిరుగుతున్న దీపం యముడు తిప్పుతున్న ఉచ్చుతాడులా ఉంది అంటాడు. రూపాయి కావాలా అని బీడీ అడగగానే గంగ తల కొండ మీద దీపంలాగే తిరిగిపోయింది. ఒళ్ళమ్ముకుని షెల్టర్ నుంచి బయటకు వచ్చింది గంగ. సముద్రంలో ఇదివరకులాగే ఎత్తైన అలలు లేచిపడుతున్నాయి. రొజ్జగాలి వీస్తోంది. కొండ మీద దీపం తిరుగుతోంది. ఈ కథలోని ఈ వాక్యం గంగ మానసిక స్థితికి దర్పణం. గంగకి షెల్టర్ దారి చూపించిన వాడి గురించి ఒక్కటే పదం, బీడీ.
చీకట్లో అట్నుంచి ఎర్రగా బీడీ వస్తోంది. బీడీ ఎరుపు సరిగ్గా ఆమె మొహం ముందు ఆగింది. ఏట ఆలోచిస్తున్నావు? రూపాయి కావాలంటే షెల్టర్లో దూరు, బీడీ నవ్వుతూ అంది. ఇలాంటి ప్రతీకాత్మక వాక్యాలు చాలా ఈ కథలో ఉన్నాయి. వాడి రూపురేఖలు మనం ఊహించుకోవాల్సిందే. గళ్లలుంగి, ఎర్ర చొక్కా, కోరమీసాలు మనిష్టం. తమ కడుపు నింపుకోవడం కోసం ఇతరుల జీవితాలకు నిప్పంటించే మనుషులకు తగు నిర్వచనం ఈ బీడీ. ప్రతి పాత్ర విషయంలోనూ ఇదే పద్ధతి పాటించారు కృష్ణారావు. కొద్ది మాటల్లోనే వాళ్ల ఆకారాలు, వయసు మన కళ్ళకు కట్టారు. పసివాడు, ముసిల్ది, పసివాడి తల్లిదండ్రులు కాబట్టి గంగా, ఆమె భర్త వయసు మనం లెక్క కట్టుకోవాలి. కథలో రచయిత కలుగు చేసుకోవడం కృష్ణారావు విషయంలో అరుదు. సత్తురూపాయి కథలో అలా ఒక్కసారే ఇలా జరిగింది. కావాలా రూపాయి? నాకో పావలా, షెల్టర్లో ఉంది, వర్తక సరళిలో మర్యాదగా అంది బీడి. ఈ చీకటి బజార్లో కూడా పెద్ద మనుషుల చీకటి బజార్లో లాగే మర్యాద ఉంది. అయితే ఈ బజారు చీకటి పరిమితం, ఆ బజారు చీకటి అపరిమితం. సమాజంలో పెద్ద మనుషులుగా చలామణి అయ్యేవారిపై ఈ విసురు. కథారచనలో గొల్లపూడి మారుతీరావు సహా ఎందరికో గురుతుల్యులు కృష్ణారావు. మీరింతవరకు సత్తురూపాయి కథ విన్నారు. రచన కీర్తిశేషులు అంగర వెంకట కృష్ణారావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ కదిలే బొమ్మలు కథా సంకలనంలో ముద్రించబడింది. కథానిలయం నుంచి సేకరించబడింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.